రాస్ మునిరత్నం వర్ధంతి సందర్భంగా ఉచిత క్యాన్సర్ వైద్య పరీక్షలు నిర్వహించారు. రాష్ట్రీయ సేవా సమితి వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి, పద్మశ్రీ అవార్డు గ్రహీత స్వర్గీయ డాక్టర్ గుత్తా మునిరత్నం 4వ వర్ధంతి సందర్భంగా పానగల్ శ్రీకాళహస్తి రాస్ మహిళా వాణి కార్యాలయ ఆవరణంలో రాస్ మహిళా పొదుపు సంఘాల సభ్యులు సౌకర్యార్థం టాటా ట్రస్ట్ వారి సహకారంతో ఉచిత క్యాన్సర్ మెగా వైద్య శిబిరం, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం పద్మశ్రీ డాక్టర్ గుత్తా మునిరత్నం చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించిన పిమ్మట ఈ శిబిరాన్ని ఉద్దేశించి సంచాలకులు నాగరాజు మాట్లాడుతూ 1981లో రాష్ట్రీయ సేవా సమితిని ఏర్పాటు చేసి 41 సంవత్సరములు నిరాటంకంగా కడుపులో ఉన్న బిడ్డ దగ్గర మొదలు పండు ముసలి వాళ్ళ వరకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒరిస్సా, ఢిల్లీలలో లక్షలాది పేద కుటుంబాలను కుల మత ప్రాంతాలకు అతీతంగా సేవ చేసిన ఘనత, మహిళా సాధికారత కోసం ప్రధాన భూమిక పోషించి మార్గదర్శి, నిరాడంబరమైన జీవితంలో పేదలు, కార్యకర్తల కోసమే తన జీవితాన్ని అంకితం చేసిన మహానుభావుడిని తెలుపుతూ, జిల్లాలో క్యాన్సర్ మహమ్మారి అధికముగా ఉన్నందున ఈ జబ్బుని ఆదిలోనే గుర్తించకపోతే అనేక సమస్యలు ఎదురవుతాయని, కాబట్టి ప్రతి ఒక్కరూ పరీక్షలు చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు, పురుషులకు రక్తపోటు, మధుమేహం, హెపటైటిస్, బిఎన్సి, నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్లకు సంబంధించి అన్ని పరీక్షలు ఉచితంగా చేయబడినవి. అదేవిధంగా కెనరా బ్యాంక్ వారు సహకారంతో కొంతమంది పేదలకు ఉచితంగా కుట్టు మిషన్లు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టాటా ట్రస్ట్ క్యాన్సర్ హాస్పిటల్ డాక్టర్లు వెంకయ్యబాబు బృందం, హేమంత్ కుమార్, రెడ్డి కుమారి, మెహతాజ్, అమరావతి, మహేంద్ర, సంఘ సభ్యులు, క్లస్టర్ లీడర్లు, రాస్ సిబ్బంది అందరూ పాల్గొనడం జరిగింది.